లార్డ్, హల్లెలూయా. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 97వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీయు సంతోషించునుగాక. మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది, అది చుట్టూనున్న ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి, భూమి దాని చూచి కంపించుచున్నది. యెహోవా సన్నిధిని, సర్వలోక నాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవి. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది. వ్యర్థ విగ్రహములనుబట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడుదురు. సకల దేవతలు ఆయనకు నమస్కారము చేయును. యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు. యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు. ఏలయనగా యెహోవా, భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొందియున్నావు. యెహోవాను ప్రేమించువారులారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించును. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మా మంచి దేవ, మీకు వందనాలయ్యా. ప్రతి ఉదయమున మీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేయుట కొరకు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాలమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి మా ఆత్మీయ జీవితానికి కావలసిన ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, కీర్తనల గ్రంథము 97వ అధ్యాయంలో మనకు సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వలోకమును పరిపాలిస్తున్నటువంటి రారాజు, మహోన్నతుడైన దేవుడు మరి క్రీస్తు ప్రభుల వారు సర్వోన్నతుడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. 96వ కీర్తనలో చివరి వచనంలో మరి భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును అని 96వ కీర్తనను రచయిత ముగించి 97వ కీర్తనలో ప్రభువు సర్వోన్నతుడిగా మరి ఆయన తన మహిమతో కూడిన పరిపాలనను, ఆయన సార్వభౌమాధికారాన్ని, తన భక్తుల పట్ల ఆయనకున్న ప్రేమను కీర్తించేటువంటి ఒక అందమైన కీర్తనగా మరి 97వ కీర్తనను రచయిత మరి ప్రారంభిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లలారా, ఇది దేవుడు సింహాసనంపై కూర్చుని లోకాన్ని నీతితో పరిపాలిస్తున్నాడనేటువంటి సత్యాన్ని ఈ 97వ కీర్తన ప్రకటిస్తూ ఉంది. దీనిని మనము స్థూలంగా ఆలోచన చేస్తే ఈ కీర్తన ముఖ్యంగా దేవుని యొక్క దైవత్వాన్ని, ఆయన శక్తిని మరియు ఆయన పరిపాలన అధికారాన్ని ప్రకటించటంలో దృష్టిని మరి సారిస్తుంది. ఇది ప్రభువు మరి సర్వోన్నతుడిగా సకల ప్రజలను పాలించేటువంటి మరి రాజుగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాడు. కాబట్టి భూమి ఆనందించాలి, ద్వీపాలు సంతోషించాలి అనేటువంటి శుభవార్తతో ఈ కీర్తన మొదలవుతా ఉంది. కాబట్టి ప్రియదేని పిల్లరా, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక అని మరి ప్రభువు రాజయ్యున్న కారణాన్ని బట్టి భూమి, ద్వీపాలు, మరి అనేక ఈ ప్రపంచంలో ఉన్న ప్రతీది కూడా, సృష్టిలో ఉన్న ప్రతీది కూడా సంతోషించాలి అనేటువంటి శుభవార్తతో మరి ఈ కీర్తన ప్రారంభమవుతా ఉంది. మరి ఆయన పరిపాలనకు ప్రకృతి ప్రతిస్పందించే విధానం, విగ్రహారాధన యొక్క వ్యర్థత్వం మరియు భక్తుల పట్ల దేవుని నమ్మకత్వం ఈ కీర్తనలో మనకు ప్రధానంగా కనిపించేటువంటి అంశాలు. మరొకసారి చెప్తాను ప్రియదేని పిల్లరా, ఆయన పరిపాలనకు ప్రకృతి ప్రతిస్పందించేటువంటి విధానం మనం ఇక్కడ చూడగలం. అలాగుననే విగ్రహారాధన యొక్క వ్యర్థత్వం, విగ్రహారాధన ఎంత వ్యర్థమైనదో, మరి మూడవది భక్తుల పట్ల దేవుని నమ్మకత్వం. ఈ మూడు ప్రధాన అంశాలు మనకు ఈ కీర్తనలో కనబడుతున్నాయి. ఇక సారాంశం మనం చూసినట్లయితే ఈ కీర్తనలో ఉన్నటువంటి సారాంశం ఏమిటి?
మరి మొదటి నుండి 6 వచనాల్లో దేవుని యొక్క మహిమాన్విత పరిపాలన గురించి మరి వ్రాయబడింది. దేవుని యొక్క మహిమాన్విత పరిపాలనలో మరి దేవుడు మహారాజై ప్రభువై మరి ఈ భూమిని, ఈ ప్రపంచాన్ని, సమస్తాన్ని ఏలనై ఉన్నాడు. మరి దేవుడు ఎప్పుడైతే ఏలటం ప్రారంభించాడో మరి ఈ భూమి మీద ఉన్నటువంటి సర్వలోకములో ఉన్నటువంటి మరి సర్వ సృష్టి ఆయనకు నమస్కారం చేస్తుంది, ఆయనను కీర్తిస్తుంది. ప్రియదేవుని పిల్లరా, ఈ కీర్తన యెహోవా రాజయ్యున్నాడు, భూమి సంతోషించునుగాక అనే శక్తివంతమైన ప్రకటనతో ప్రారంభమైంది. ఆయన చుట్టూ మేఘాలు, గాఢాంధకారం ఉన్నాయి. ఆయన సింహాసనము నీతి మరియు న్యాయంపై స్థాపించబడింది. అగ్ని ఆయన ముందుండి ఆయన శత్రువులను దహిస్తూ ఉంది. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేస్తూ ఉన్నాయి మరియు భూమి దాన్ని చూసి భయపడుతూ ఉంది. పర్వతాలు దేవుని సన్నిధిలో మైనములా కరిగిపోతా ఉన్నాయి. ఎందుకంటే ఆయన సమస్త భూమికి ప్రభువు. ఆకాశము ఆయన నీతిని ప్రకటిస్తూ ఉంది మరియు ప్రజలందరూ ఆయన మహిమను చూస్తూ ఉన్నారు. నా ప్రియదేవుని పిల్లలారా, దేవుని యొక్క మహిమాన్విత మరి పరిపాలన జరుగుతూ ఉన్నప్పుడు త్వరలో ఆయన మహిమాన్విత పరిపాలన భూమి మీదకి రాబోతా ఉంది. అప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ సందర్భాలన్నీ కూడా జరుగుతాయి. ప్రియదేవుని పిల్లలారా, మొదటి నుండి 6 వచనాల్లో మనం చూస్తే మరి ఆయన చుట్టూ మేఘాలు, గాఢాంధకారం ఉన్నాయి. ఆయన సింహాసనము నీతి మరియు న్యాయంపై స్థాపించబడినటువంటిది. అగ్ని ఆయన ముందుండి ఆయన శత్రువులను దహించి వేస్తూ ఉంది. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేస్తూ ఉన్నాయి మరియు భూమి దాన్ని చూసి భయపడుతూ ఉంది. పర్వతాలు దేవుని సన్నిధిలో మైనంలా కరిగిపోతాయి. ఎందుకంటే ఆయన సమస్త భూమికి ప్రభువై ఉన్నాడు. ఆకాశము ఆయన నీతిని ప్రకటిస్తూ ఉంది. ఆయన ప్రజలందరూ ఆయన మహిమను చూస్తూ ఉంటారు. ప్రియదేవుని పిల్లలారా, మొదటి 6 వచనాల్లో దేవుని మహిమాన్విత పరిపాలన ఇక్కడ మనకు కనబడతా ఉంది. మరి రెండవది మనం చూసినట్లయితే 7వ వచనం నుండి 9వ వచనం వరకు మనం చూస్తే విగ్రహారాధన పట్ల తీర్పు మరియు దేవుని యొక్క ఔన్నత్యము ఇక్కడ మనకు కనబడతా ఉంది. 7 నుంచి 9 వచనాలు మనం చూస్తే విగ్రహారాధన చేసేవారికి సిగ్గును కలుగజేస్తాడు దేవుడు ఆ దినాన్న. వారి దేవుళ్ళ యొక్క వ్యర్థత్వాన్ని మరి దేవుడు బట్టబయలు చేస్తాడు. చెక్కుడు విగ్రహములను పూజించు వారందరూ సిగ్గుపడతారు ఆ దినాన్న. ప్రియదేవుని పిల్లారా, ఆ దినాన్న దేవుడు విగ్రహారాధన పట్ల తీర్పు తీరుస్తాడు. దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఆ దినాన్న విగ్రహాలను పూజించే వారిని, ఆ దేవతలందరూ ఆయనకు మొక్కటాన్ని వారికి బట్టబయలు చేస్తాడు దేవుడు. మూడవది మనం చూసినట్లయితే భక్తుల పట్ల దేవునికి ఉన్నటువంటి శ్రద్ధ మరియు ఆయన వారికి ప్రోత్సాహం ఇచ్చేటువంటి సందర్భం మనకు కనబడతా ఉంది. 10 నుండి 12 వచనాల్లో మనం చూస్తే మరి దేవుని ప్రజలకు ఒక ప్రోత్సాహం మరియు ఆజ్ఞను దేవుడు ఆ దినాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభువును ప్రేమించేవారు కీడును ద్వేషించాలి. ప్రభువును ప్రేమించేవారు కీడును ద్వేషించాలి. ఎందుకంటే ఆయన తన భక్తుల ప్రాణాలను కాపాడుతూ ఉన్నాడు. ఆయన దుష్టుల చేతుల నుండి వారిని విడిపిస్తాడు. నీతిమంతుల కొరకు వెలుగు, యథార్థవంతుల కొరకు ఆనందం విత్తబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ దినాన్న ఈ సత్యాన్ని కళ్ళారా చూసేటువంటి భాగ్యం నీవు నేను పొందుకోవాలి అని అంటే ఆయన మన పట్ల కలిగి ఉన్న శ్రద్ధను మనం గ్రహించాలి. ప్రియదేని పిల్లారా, మరి 10వ వచనంలో అంటున్నాడు కదా, యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించును. ప్రియదేని పిల్లారా, చూశారు కదూ, దేవుడు తన పిల్లల పట్ల ఎంత శ్రద్ధ వహిస్తూ ఉన్నాడో. ఆయన భక్తుల పట్ల ఆయనకు శ్రద్ధ ఉంది. ఈ దినాన మనం ఆలోచన చేస్తే అనేక మంది మరి అనేక చోట్లకు మరి దేవుని దర్శనానికని వెళ్ళి మరి మధ్యలోనే రాలిపోతున్న వారు ఈ దినాన్ని మనం అనేక మందిని చూస్తూ ఉన్నాం. ఈ రోజున మధ్యలోనే రాలిపోయి మరి ఏ దేవుడిని దర్శించాలని వెళ్ళారో ఆ దేవుడు రక్షించకుండా వారిని ప్రమాదం పాలు చేస్తూ ఉన్నారు. అయినా ఈ మూర్ఖపు ప్రజలకు జ్ఞానం లేదు. మరి అజ్ఞానముతో వారు చేస్తున్నటువంటి ప్రయాణాలు, వారు చేస్తున్న ప్రయాస వ్యర్థము అని సత్యము ఎరిగినటువంటి నీవు తెలియచేయవలసిన బాధ్యత నీపై ఉంది కదూ. అలాగున చెప్పకుండా ఒకవేళ నీవు ఉంటున్నావేమో, ఆ దినాన్న దేవుడు నిన్ను తీర్పులోనికి తెస్తాడు. నీతిమంతుల కొరకు వెలుగు, యథార్థవంతుల కొరకు ఆనందం దేవుడు ఆ దినాన్న ఇస్తానంటున్నాడు. కాబట్టి నీతిమంతులు ప్రభువులో సంతోషించి ఆయన పరిశుద్ధమైన నామాన్ని స్మరించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 12వ వచనంలో మరి అదే అంటున్నాడు కదా, నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియదేని పిల్లలారా, ఈ 97వ కీర్తనలో మరి దేవుని యొక్క సర్వశక్తిమత్వాన్ని, ఆయన నీతిని మరియు ఆయన పరిపాలన యొక్క నమ్మకత్వాన్ని గుర్తు చేస్తూ ఉంది.
మరి తద్వారా ఆయనను ప్రేమించే వారికి భద్రత మరియు ఆనందం లభిస్తాయని తెలియజేస్తూ ఉంది. మన ప్రభువు రాజై ఉన్నాడు కాబట్టి మనం ఆయనను విశ్వసించి ఆయనను స్తుతించాలి అనేటువంటి సత్యాన్ని, దేవుని యొక్క సర్వశక్తిమత్వాన్ని, ఆయన నీతిని, ఆయన పరిపాలనను 97వ కీర్తనలో రచయిత మరి కీర్తించి పాడాడు. మరి ప్రియదేని పిల్లారా, మొదటిగా మనం చూస్తే దేవుని మహిమాన్విత పరిపాలన ఇందులో మనకు కనపడతా ఉంది. అలాగుననే రెండవది విగ్రహారాధన పట్ల తీర్పు, మరి దేవుని యొక్క ఔన్నత్యము మరి రెండవదిగా మనకు కనపడతా ఉంది. మూడవది మనం చూస్తే దేవుని పిల్లల పట్ల ఆయనకున్న శ్రద్ధ మరియు దేవుడు వారికి ఇచ్చేటువంటి ప్రోత్సాహం మనకి ఇందులో కనపడతా ఉంది. ప్రియదేని పిల్లలారా, ఈ రోజున దేవుని యొక్క మరి సర్వశక్తిమత్వాన్ని గుర్తించి ఆయన పరిపాలనా కాలంలో నీవు ఆయనతో మరి అంటుకట్టబడాలని, ఆయనతో మరి నీవు ఆనందించాలి అని నీకు ఆశ ఉందా? ఈ రోజున దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని దేవుడు నీ పట్ల కలిగి ఉన్న గొప్ప ఔన్నత్యాన్ని, నీ పట్ల కలిగి ఉన్న శ్రద్ధను మరి నీవు జ్ఞాపకం చేసుకుంటూ అనేక మంది వ్యర్థ విగ్రహాలను ఆరాధిస్తూ, వట్టి విగ్రహాలను ఆరాధిస్తూ చెడిపోతున్న పడిపోతున్న వారు లోకములో నుండి వారు వేరు చేయబడుతూ ఉండగా అట్లాంటి వారిని దేవుని వైపు లాగి సర్వసత్యాన్ని వారికి తెలియజేసి నిజమైన దేవుడు మరి సర్వోన్నతుడైన యేసు ప్రభులు వారేనని, ఈ లోకములో మరి ఏ నామమున రక్షణ కలుగుదని అనేక మందికి చాటి చెప్పేవారిగా నీవు కూడా తయారు కావాలని ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకో. దేవుడు నిన్ను అలాగున తయారు చేయనుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున మీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం ఇచ్చారు నాయన. 97వ కీర్తనలో నుండి అయా నీ యొక్క సర్వసత్యాన్ని, నీ మహిమాన్విత పరిపాలనను గురించి తెలియజేసావు నాయన. అవును తండ్రి, ఆ చివరి కడవరి దినాలలో నీవు భూమిని పరిపాలించు కాలములో అయా మేము పరిశుద్ధముగా జీవిస్తూ యథార్థవంతులముగా నీతిమంతులముగా నీ ముందు నిలిచే భాగ్యం అనుగ్రహించమని ఈ రోజున లోకంలో ఉన్న అనేక మంది అన్యజనులనైనా వ్యర్థ విగ్రహాలను ఆరాధిస్తూ పూజిస్తూ వారి జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉండగా ఆ దినాన్ననైనా ఇదిగో తండ్రి, వారు ఏ దేవతలను దేవుళ్ళనైతే ఆరాధిస్తూ ఉన్నారో వారందరూ నీకు మ్రొక్కుతూ ఉన్నప్పుడు నైనా వారు కళ్ళు తెరవబడతాయని తెలియజేసావు నాయన.
అయ్యా అప్పటి వరకు వారు ఆగకుండా నైనా అప్పటికంటే ముందుగానే నైనా అవి వట్టివి, అవి ఎందుకు పనికిరానివి, అవి వ్యర్థమైనవి అని చెప్పి నైనా నీ జనానికి అయా నీ జనులైన వారికి నైనా అన్యజనులకు వారి కళ్ళు తెరవచేయమని, నీ సర్వసత్యాన్ని నీ అయా ఇదిగో నీ పిల్లలైన వారు వారికి తెలియజేసేటువంటి మార్గాన్ని అయా సుగమం చేయమని, అయా నీ పరిపాలనలో అయా ఎవరు నశించిపోకుండా అందరూ నైనా సుభిక్షంగా నీ పరిపాలనలోనికి ప్రవేశించడానికి కృపచూపమని, ఈ దినమే చేయ పనులన్నిటి మీద మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.